అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించిన కొన్ని విషయాలను అయితే ప్రకటించింది. ముఖ్యమైన మరియు కొత్త సమాచారం అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. సన్నకారు చిన్నకారు రైతులైతే పెట్టుబడి సాయం కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి 2 లక్షల రుణమాఫీని ప్రకటించి ముందుగానైతే 1,00,000 రూపాయల వరకైతే రుణమాఫీని విడుదల చేసింది. తద్వారా ఈ పెట్టుబడి సాయంతో రైతులకు ఎంతో ఉపయోగం ఉంటుందని ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. పెట్టుబడి సాయం అందక చాలా చోట్ల రైతులైతే ఇబ్బందులు పడుతున్నారు. దానికి సంబంధించిన సమాచారంపై ప్రభుత్వం అయితే సమగ్ర సర్వే నిర్వహించింది. రైతు భరోసాకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి క్యాబినెట్లో కొన్ని కీలక విషయాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో ఏం చర్చించారు, దానికి సంబంధించిన విషయాలను అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మొదటిసారిగా మన ఛానల్ ఏమైనా చూస్తే మాత్రం మన వీడియోను లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇవ్వబోతుందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన క్యాబినెట్ సమావేశంలో ధరణి పోర్టల్ మార్పుతో పాటు పలు కీలక నిర్ణయాలను క్యాబినెట్ భేటీకి సంబంధించిన వివరాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ వెల్లడించడం జరిగింది. ఇప్పటికే రైతు భరోసా పథకం చాలా ఆలస్యమైందని తెలంగాణ రైతులైతే భావిస్తున్నారని ప్రభుత్వం గ్రహించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం ఎప్పుడు అమలు చేస్తుందా అని రైతులు ఎదురు చూస్తున్న సమయం అయితే వచ్చేసింది. ప్రస్తుతం రుణమాఫీపై ఫోకస్ పెట్టిన ప్రభుత్వం ఆగస్టు 15లోగా దాన్ని పూర్తి చేసి ఆ తర్వాత రైతు భరోసాపై దృష్టి పెట్టేలా కనిపిస్తుంది. అయితే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దీనిపై క్యాబినెట్లో స్పందించడం జరిగింది. అతి త్వరలోనే రైతు భరోసా అమలు చేస్తామన్నారు. రైతు భరోసా పథకం విధి విధానాల కోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేశామన్న మంత్రి, ఆ కమిటీ సభ్యులు జిల్లాల్లో రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే విన్నవించడం జరిగింది. సరైన విధి విధానాలను రూపొందించి త్వరలోనే పథకాన్ని అమలు చేసి రైతు భరోసా అందేలా చూస్తామన్నారు. ఈ పథకం కింద రైతులకైతే ఒక ఎకరానికి 15,000 ఇవ్వాల్సి ఉండగా సంవత్సరానికి 2 దశల్లో ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. మొదటిసారి 7,500 రూపాయలు, రెండవ దశలో 7,500 ఇస్తామని ప్రకటించారు. ఈ సంవత్సరం రైతు బంధు కింద మనీ ఇచ్చారు కాబట్టి రైతు భరోసాని ఒక దశ మాత్రమే అమలు చేస్తారా అనే సందేహాలు వస్తున్నాయి. ఈ రైతు భరోసా అనేది కౌలు రైతులకు, కూలీలకు ఇస్తారా లేదా అనేది సందేహం అయితే వ్యక్తం చేస్తుంది. దీనిపై ప్రభుత్వం ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కౌలు రైతులకు ఎకరానికి 15,000 చొప్పున ఇవ్వాలి, అలాగే రైతు కూలీలకు ఎకరానికి 12,000 చొప్పున ఇవ్వాలి. కానీ ప్రభుత్వం దీనిపై ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని విషయాల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.